అన్న రైతులందరికీ నమస్కారం అన్న. మీరు చూస్తున్న మా టమాటా తోటకి ఇరవై ఐదు రోజులు అయితే అయిందన్న. ఈ టమాటా తోటని సెప్టెంబర్ ఐదో తేదీ అయితే నాటుకోవడం జరిగిందన్న. ఇది వచ్చేసి క్లాస్ కంపెనీ ప్రెసీ రకం టమాటా రకం అన్న. ఇంకా ఈ వీడియోలో మనం ఈ ఇరవై ఐదు రోజులకు గాను ఈ టమాటా తోటలో మేము వాడిన ఫెర్టిలైజర్స్ గురించి తెలుసుకుందామన్నా. ముందుగా మీరు మా యాభై రోజుల టమాటా తోటని చూసే ఉంటారు. గత రెండు రోజుల ముందు ఇదే ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది మా యాభై రోజుల టమాటా తోట. ఆ తోటని మేము ఆగస్టు పదో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. అప్పుడు మొక్కలు నాటినప్పుడు వర్షాలు ఎక్కువగా పడటంతో ఆ తోటలో అయితే మాకు కాండం తెగుళ్ళు అయితే రావడం జరిగింది. అందుకోసం ఈ టమాటా తోటలో కాండం తెగుళ్ళు రాకుండా మేము సింజెంటా కంపెనీ వారి వైబ్రెన్స్ ఇంటిగ్రల్ మరియు క్వాంటీస్ మొక్క నాటిన ఐదు నుంచి ఆరు రోజుల మధ్య కాలంలో డ్రించింగ్ అయితే చేసుకోవడం జరిగిందన్న. ఇప్పుడు ఈ టమాటా తోటలో అయితే మాకు వర్షాలు పడినా కూడా కాండం తెగుళ్ళు అయితే రాలేదన్న. రిజల్ట్ అయితే బాగా వచ్చిందన్న. ఇంకా ఈ ఇరవై ఐదు రోజులకు గాను మా తోటలో మేము వాడిన ఫెర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుంటే రెండు సార్లు అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగిందన్న. రెండు సార్లు కూడా బెనీవియా విత్ నీమ్ ఆయిల్తో స్ప్రే చేసుకున్నామన్న. రెండు సార్లు కూడా బెనీవియానే స్ప్రే చేసుకున్నాము. గత నాలుగైదు సంవత్సరాలుగా మా టమాటా తోటలో ఎప్పుడూ కూడా మొదటి రెండు స్ప్రేయింగ్లు బెనీవియా విత్ నీమ్ ఆయిల్ చేసుకుంటామన్న. దానికి గల ప్రధాన కారణాలని ఒకసారి విశ్లేషించుకుంటే అన్న, ఈ ఎఫ్ఎంసి కంపెనీ వారి బెనీవియాని టమాటా పంట యొక్క మొదటి దశలో వాడుకోవడం వల్ల లీఫ్ లీఫ్ మైనరు మరియు రసం పీల్చే పురుగుల పైన సమర్థవంతంగా పనిచేస్తుందన్న అది ఇది అన్న. మేము మా టమాటా తోటలో మొక్క యొక్క పది నుంచి పదహైదు రోజులు పంట కాలం మధ్యలో వన్ ఎయిటీ ఎంఎల్ని వంద లీటర్ల నీటిలో కలుపుకొని వాడుకోవడం జరిగింది. ఆ తర్వాత మొక్క యొక్క ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో నూట యాభై లీటర్లకు గాను రెండు వందల నలభై ఎంఎల్ని అయితే వాడుకోవడం జరిగిందన్న బెనీవియాని. అన్న, ఈ బెనీవియా అనేది అన్ని రకాల రసం పీల్చే పురుగులపైన దాడి చేస్తుంది. ముఖ్యంగా మనకి పంట మొదటి దశలో వచ్చే తెల్లదోమ, పచ్చ పచ్చదోమ, తామర పురుగులు, నల్లి, లద్దె పురుగులు వీటన్నిటిపైన సమర్థవంతంగా పనిచేస్తుందన్న. మనము బెనీవియా ఫెర్టిలైజరు ప్యాకెట్ మీదే గమనించవచ్చన్న. అప్లై టూ టైమ్స్ అని మనకి కంపెనీ వారే సజెస్ట్ చేయడం జరిగింది. దీనిని పంట యొక్క మొదటి రోజుల్లో మొదటి నెల నెలలోపు టమాటా పంటలో రెండు సార్లు అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది చూ చూ తీసుకోవచ్చన్న.